జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచమోధ్యాయంలోని పదకొండు నుంచి పదిహేను శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదకొండవ శ్లోకము. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. దీని భావము, యోగులు ఆసక్తిని విడిచి ఆత్మశుద్ధి అను ప్రయోజనము కొరకు మాత్రమే దేహము తోడను, మనస్సు తోడను, బుద్ధి తోడను మరియు ఇంద్రియముల తోడను కర్మనొనరింతురు అని భావము. పన్నెండవ శ్లోకం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. దీని భావము, స్థిరమైన భక్తిని కలిగిన వాడు సర్వకర్మ ఫలములను నాకు అర్పించుటచే నిర్మలమైన శాంతిని పొందును. అట్లు కాక భగవద్భావనము లేనివాడును మరియు తన కర్మఫలముల ఎడ ఆసక్తిని కలిగి ఉన్నవాడునగు మానవుడు బద్ధుడగునని భావము. పదమూడవ శ్లోకం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. దీని భావము, దేహధారి అయిన జీవుడు తన స్వభావమును నియంత్రించి మానసికముగా కర్మలనన్నింటినీ త్యజించినప్పుడు నవద్వారములు గల పురమునందు భౌతిక దేహం నందు తాను కర్మను చేయకుండా మరియు కర్మకు కారణము కాకుండా సుఖముగా నివసించునని భావము. పద్నాలుగవ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. దీని భావము, తన దేహమనడి పురం యొక్క అధిపతి అయిన జీవాత్మ కర్మలను సృష్టింపడు, జనులను కర్మలు చేయుమని ప్రేరేపింపడు, కర్మఫలములను సృష్టింపడు. ఇది అంతయును ప్రకృతి త్రిగుణముల చేతనే చేయబడుచున్నది అని భావము. పదిహేనవ శ్లోకం. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. దీని భావము, భగవానుడు ఎవరి పాపమును గాని పుణ్యమును గాని గ్రహింపడు. అయినను జీవులు వారి నిజ జ్ఞానమును ఆవరించిన అజ్ఞానముచే మోహమునందు చుందురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. భగవద్గీతలోని మిగతా శ్లోకముల భావములు మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ అండి. కృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.